ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి నెల 18వ తేదీన గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులు అయి ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి నెల 18వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, లాభ వ్యయ స్థానాల్లో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. సాయంత్రం నుంచి మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా సాయంత్రం 4 గంటల వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులకి చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి, చాలా విశేషమైన ఫలితాలు ఉంటాయి. ఆదాయం పెరుగుతుంది. అలాగే మీరు చేస్తున్న కార్యక్రమాల్లో అన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. చేస్తున్న పనుల్లో మీకు ఒక రకమైన సంతృప్తి, ఆనందం లభిస్తుంది. చేస్తున్న పనులకి తగిన గుర్తింపు లభిస్తుంది. చేస్తున్న పనుల్లో సంతృప్తికరమైన ఫలితాలను మీరు పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఆదాయం బాగా పెరుగుతుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్న ఆదాయం అనేది డెఫినెట్గా పెరిగి తీరుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా ఉద్యోగస్తులకి ఎంత అంటే ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ ఎవరైనా సరే ఎంత కఠినమైన పనైనా సరే మీరు చాలా సునాయాసంగా పూర్తి చేస్తారు, చాలా సులువుగా మీరు దాన్ని పూర్తి చేసుకోగలుగుతారన్న విషయాన్ని గమనించాలి. ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది. ఈ ఆరోగ్యం సహకరించడం వల్ల, ఆదాయం బాగుండటం వల్ల, పరిస్థితులన్నీ కూడా మీకు అనుకూలించడం వల్ల మీరు చాలా ఉత్సాహంగా, ఆనందంగా, సంతోషంగా ఉంటారు. అలాగే ఈ రోజున మీకు ఆధ్యాత్మిక ఆసక్తి కూడా మీకు బాగా పెరుగుతుంది. ఈ ఆధ్యాత్మిక ఆసక్తి పెరగటం వల్ల దైవ దర్శనాలు చేసుకుంటారు, పుణ్యక్షేత్రాలకు వెళ్తారు, తీర్థయాత్రలకు వెళ్తారు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఈ రాశికి చెందిన జాతకులు సాయంత్రం నుంచి మాత్రం ఖర్చుల విషయంలో, ఆరోగ్యాల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. విపరీతమైన ఖర్చులు మిమ్మల్ని చుట్టుముట్టే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ యొక్క ఆదాయానికి మించిపోయిన ఖర్చులు మీరు చేయాల్సిన పరిస్థితులు ఏర్పడతాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు ఇతరుల నిందకు గురయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. మీ యొక్క మీ మీద నిందలు వేసే వారి సంఖ్య బాగా పెరుగుతుంది. బంధువులతో కానీ మిత్రులతో కానీ మీరు జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళతో వాగ్వివాదాలకు కానీ ఘర్షణలు కానీ గొడవలకు కానీ దిగకూడదు. అభిప్రాయ భేదాలకి విషయంలో మీరు దూరంగా ఉండాలి. అసహనం అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ప్రదర్శించకూడదు. ఏదైనా అవతల వాళ్ళు ఏదైనా అనుకుంటే మీరు మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోండి, కానీ వాళ్ళతో ఎట్టి పరిస్థితుల్లో కూడా డిస్కషన్లు కానీ వాదోపవాదాలు కానీ ఘర్షణలు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకుండా ఉండటం మంచిదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా కూడా ఫ్రెండ్స్తో కానీ బంధువులతో కానీ గొడవలయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఆరోగ్యం కూడా మీకు అంతగా సహకరించదు. ఈ ఆరోగ్యం సహకరించకపోవటం, చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ రావటం వల్ల మీరు మానసికంగా కూడా కొంచెం ఆందోళనకు గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ సమస్యల నుంచి మీరు బయటపడటానికి ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఈ సమస్యల నుంచి బయటపడటానికి మీరు ఈ రోజున దైవ దర్శనాలు చేసుకోండి, దేవతా దర్శనాలు చేసుకోండి, గుళ్ళకి వెళ్ళండి, గోపురాలకు వెళ్ళండి, గుళ్ళకి వెళ్ళండి, దేవతా దర్శనాలు చేసుకోండి, పుణ్యక్షేత్రాలకు వెళ్ళండి, తీర్థయాత్రలకు వెళ్ళటం వల్ల మీకు చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా సాయంత్రం నుంచి మాత్రం ప్రతి విషయంలో కూడా మీరు ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ప్రతి విషయంలో కూడా మీరు ఆచితూచి వ్యవహరించాలి. ప్రతి విషయంలో కూడా ఖచ్చితంగా కూడా ప్రతి విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. ఇతరుల విషయాల్లో మీరు తలదూర్చకూడదు. ఇతరుల పర్సనల్ విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. ఇతరుల పర్సనల్ విషయాల్లో మీరు తలదూర్చకుండా ఉండటం అనేది చాలా వరకు మేలు చేస్తుంది. మీ పని ఏదో మీరు చేసుకుంటా పోండి, మీ కృషి ఏదో మీరు చేసుకుంటా పోండి, మీ బాధ ఏదో మీరు పడండి. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇతరుల విషయాల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు జోక్యం చేసుకోకుండా ఉండటం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే సాధ్యమైనంత వరకు ఈ రోజున సాయంత్రం నుంచి మీరు సాధ్యమైనంతకు సౌమ్యంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. మాట్లాడే ప్రతి మాట కూడా మీరు జాగ్రత్తగా మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆవేశకావేశాలకు లోను కాకూడదు, కోపతాపాలకు లోను కాకూడదు. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా అసహనాన్ని ఇతరుల మీద ప్రదర్శించే ప్రయత్నం చేయకూడదు. అలాగే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు కూడా ఈ రోజున సాయంకాలం నుంచి విద్యార్థులు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. మీ దృష్టి అంతా కూడా చదువు మీదే ఉండాలి, కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితిలో ఉండకూడదన్న విషయాన్ని గమనించాలి. అలాగే చదువు మీద దృష్టి కలగటానికి, చదువు మీద ఏకాగ్రత కలగడానికి తగిన జాగ్రత్తలు కూడా మీరు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితిలో కూడా మీరు ఏకాగ్రతని తప్పకూడదు. ఎట్టి పరిస్థితిలో కూడా మీరు మీ యొక్క దృష్టి అంతా కూడా చదువు మీదే ఉండాలి, కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా, సాయంకాలం చే స్త్రీలు కూడా కుటుంబ పరంగా, వ్యాపార పరంగా, ఉద్యోగపరంగా, ఆరోగ్యపరంగా, ఆదాయపరంగా, సామాజిక పరంగా ఇలాగ అన్ని రకాలుగా కూడా స్త్రీలు కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా వ్యక్తిగత ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఎట్టి పరిస్థితిలో కూడా మీ ఆత్మవిశ్వాసాన్ని విడిచిపెట్టకూడదు. ఎట్టి పరిస్థితిలో కూడా మీ యొక్క ఆత్మస్థైర్యాన్ని మీరు కోల్పోకుండా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున సూర్య అష్టకాన్ని పఠించండి. అలాగే ఆదిత్యోదయాన్ని పఠించండి. సూర్య నమస్కారాలు చేయండి. సూర్యుని ఆలయాలని కానీ వైష్ణవ ఆలయాలను కానీ సందర్శించడం వల్ల చాలా వరకు సమస్య నుంచి మీరు బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.